దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుని కొరకు త్యాగం చేసుకునే బిడ్డలమైన మనం ఏం చేయాలో తెలుసా? ఆదివారం దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు చక్కగా వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని దేవుని సన్నిధిలో ఉండాలి. ఇది ఓ చిన్ని త్యాగమే. ఇది చిన్ని త్యాగం కాదు, చాలా పెద్ద త్యాగం. దేవుని కొరకు, దేవా ఈ లోకపు ఈ ఆభరణాలు నాకు వద్దయ్యా, ఈ లోక సంబంధమైనది నాకు అవసరం లేదయ్యా, నీకోసం దాన్ని నేను త్యాగం చేస్తానయ్యా. మీరు వాక్యంలో ఏం చెప్పారో అలా నేను ఈ లోకంలో జీవిస్తాను అని మీరు త్యాగం చేసుకుంటే దేవుని బిడ్డలారా, నిజంగా మీ జీవితాల్లో దేవుడు మిమ్మల్ని ప్రేమించి గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. దేవుని ప్రేమిస్తున్నామంటే ఆషామాషీగా ప్రేమించడం కాదు. ఆయన్ని మనం ఎందుకు ప్రేమించాలి? ఆయన పోలికలో ఎందుకు మనం నడవాలి? ఆయన తన పోలికలో మనల్ని సృష్టించాడు. లోకస్తుల్లా మనల్ని సృష్టించలేదు దేవుడు, ఆయన బిడ్డల్లా మనల్ని సృష్టించాడు. దేవుడంట మంచివారి మీద చెడ్డవారి మీద వర్షం కురిపిస్తున్నాడా లేదా? చెడ్డవారున్న స్థలంలో మంచివారున్న స్థలంలో ఆయన వర్షాన్ని కురిపించినప్పుడు దేవుని బిడ్డలారా మనం ఎలా ఉండాలి? మంచివారినే ప్రేమించామనుకో, మనకు మంచి చేసిన వారిని, మనం ప్రేమించిన వారిని మనం ప్రేమించామనుకో, దానివల్ల ప్రయోజనం ఏముంది? మనకు శత్రువులు ఉన్నారో లేదో తెలీదు దేవుని బిడ్డలారా, మీకు శత్రువులు ఉన్నారో లేదో. అయితే ఒకవేళ ఎవరైనా శత్రువుగా మీ పట్ల క్రియ చేస్తూ ఉన్నారనుకో, అది మీ ఇంటి వారు అయి ఉండొచ్చు, ఆఫీసులో వారు అయి ఉండొచ్చు, మీ స్నేహితుల్లో అయి ఉండొచ్చు, మీ చుట్టుప్రక్కల మీరున్నటువంటి చుట్టుప్రక్కల ఇంట్లోని వారు అయి ఉండొచ్చు. ఎవరు శత్రువుగా మీ ఎడల క్రియ చేసినా మీరు వారిని ప్రేమించేవారుగా ఉండాలి. Praise the Lord. ఎందుకంటే క్రీస్తుకు శత్రువులు లేరెవరు. క్రీస్తు అందరికీ మిత్రువు. శత్రువుల మీద కూడా వర్షం కురిపించి, మోసం చేసే వారి మీద కూడా వర్షం కురిపించిన అటువంటి మంచి ప్రేమామయుడు మన యేసయ్య. దేవుని బిడ్డలారా, ఆయనకు ప్రియమైన బిడ్డలుగా ఉండడానికి మనము కూడా ఆయన పోలికగా నడవాలి. ఎవరైనా శత్రుత్వం చేస్తే మనస్ఫూర్తిగా వారిని క్షమిద్దాం. మనస్ఫూర్తిగా మనకు విరోధంగా క్రియ చేసి, ఉద్యోగ స్థలంలోనే కానీ మన ప్రమోషన్ ఆటంకపరిచి, మనకు హైక్ రాకుండా చేసి, మన మీద లేనిపోని చాడీలు సూపర్వైజర్స్కి చెప్పి ఎండి గారి దాకా అది వెళ్ళి నిజంగా మనకు ప్రమోషనే రానియకుండా చేస్తున్నారా? అయినా వారిని ప్రేమిద్దాం. శత్రువులను ప్రేమించమని దేవుడు చెప్పిన బోధ తను పాటించి మనకు నేర్పించాడు కదా, మనం కూడా శత్రువులను ప్రేమిద్దాం.